రాయలసీమలోని ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీని విస్తరింపజేయాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. రాష్ట్ర దశాదిశను నిర్దేశించే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ అని ఆయన అన్నారు. జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందస్తు జన్మదిన వేడుకలు తిరుపతిలోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో జరిగాయి. జనసేన నాయకులు ఓసా మాధవరావు ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదులో ఎక్కువ మందిని చేర్పించిన వారికి షీల్డ్ ఇచ్చి సన్మానించారు. ఆరణి మదన్ మోహన్ 1047 మందిని చేర్పించి మొదటి స్థానంలో నిలవగా ఆయన స్థానంలో ఆరణి శివకుమార్ షీల్డ్ అందుకున్నారు. దినేష్ జైన్ 1011 మందిని చేర్చి రెండో స్థానంలో, రిటైర్డ్ తహసీల్దార్ నరసింహనాయుడు 771 మందిని చేర్పించి మూడో స్థానంలో, 522 మందిని చేర్పించి ఆమదాల వెంకటేష్ రాయల్ నాలుగో స్థానంలో, 505 మందిని పార్టీలో చేర్పించి ఓసా మాధవరావు ఐదో స్థానంలో నిలిచి ఎమ్మెల్యే నుంచి షీల్డ్ అందుకున్నారు. జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదులో రాయలసీమలో తిరుపతి మొదటి స్థానంలో నిలవడం వెనుక జన సైనికుల పట్టుదల సంతోషాన్నిచ్చిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. గత ఏడాది 4954 మంది జనసేన సభ్యత్వం తిరుపతి నుంచి తీసుకుంటే ఈ ఏడాది 1,60,011 మంది సభ్యత్వం తీసుకున్నారు. రాయలసీమలోని అన్ని నియోజకవర్గాలకు జనసేన పార్టీని విస్తరింపచేయాలని ఆయన జనశ్రేణులను కోరారు. జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తోందని ఆయన వివరించారు. 2019లో ఒక్క సీటు గెలిచిన జనసేన 2024లో పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాలను గెలిచి దేశీయ ఎన్నికల చరిత్రలో ఒక రికార్డు నెలకొల్పిందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్, ఆరణి శివకుమార్, కిరణ్ రాయల్, రాజారెడ్డి, కీర్తన, ఆకేపాటి సుభాష్ని, ముక్కు సత్యవంతుడు, నైనార్ శ్రీనివాస్, కార్పొరేటర్ సత్యనారాయణ, రాజేష్ ఆచారి, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా ఈ వాయిస్ మీకు చేరాలని మేము కోరుకుంటూ happy birthday sir. Deputy CM Panchayati Raj శాఖ మంత్రులు మన ఆంధ్రప్రదేశ్ ఒక సాంగ్తో
దయచేసి మీడియా మిత్రులు కూడా ముందుకు వస్తే కార్యక్రమం
మీడియా వాళ్ళందరూ కూడా ప్లీజ్ అందరూ కూడా మాకు కృతజ్ఞతా భావంతో ఆయన ఇక్కడికి విచ్చేసి అక్కడ మన జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆరణి శ్రీనివాసులు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి వృషశైలాధిపతే శ్రవణో దధాతు కుబేష్టతి లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద శ్రవణో దధాతు కుబేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుమంగళీర్యం వధూరివాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయాః విపరేతనా. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యే.
ఫ్యామిలీ అందరూ కూడా కష్టపడి చేశాము. అందులో ఎక్కువగా దానికి తోడుగా తిరుపతిని ఇవన్నీ కూడా మనం అనుకున్నది నిరూపించామనేసి కూడా మనస్ఫూర్తిగా మాధవరావుని అభినందిస్తూ ఇంకా భవిష్యత్తులో జనసేన పార్టీని మాధవరావు అభివృద్ధి చేయాలనేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుని అందిస్తున్నామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై ఆరణి శ్రీనివాసులు గారు.
మన
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రాష్ట్రంలోనే ఒకరోజు ముందుగా గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని సెప్టెంబర్ 2వ తారీఖు అయితే అడ్వాన్స్గా 1వ తారీఖునే తిరుపతి నియోజకవర్గ జనసేన నాయకులు, యువకులు, వీర మహిళలు అందరూ కూడా కలిసి ఒక పండుగ వాతావరణంలో ఒకరోజు ముందుగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని పండుగ జరుపుకుంటున్నారంటే ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తిరుపతి నియోజకవర్గ ప్రజలు, జనసేన పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఈరోజు వెళ్ళవల వచ్చి దాదాపు వాళ్ళందరి మధ్యలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటూ, అంతకన్నా ముఖ్యంగా పార్టీ సభ్యత నమోదు కార్యక్రమంలో ముందుండి జన సైనికుల్ని నడిపించి పార్టీలో చేర్పించిన నాయకులందరికీ కూడా వారి అందరికీ కూడా మొమెంటోలు ఇప్పించుకుంటూ వారిని సత్కరించుకుంటూ, శాలువలతో సత్కరించుకుంటూ పార్టీని బలోపేతం చేసే విధంగా జనసేన పార్టీని, జన సైనికుల్ని, జనసేన నాయకులను చేసుకుంటున్నామనేసి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. Advance happy birthday Pawan Kalyan గారు.